సార్, మాది నల్గొండ జిల్లా ముకుందాపురం గ్రామం అండి, నిడమనూరు మండలం. అయితే మేము ఖమ్మం మా అమ్మాయి జాబ్ వల్ల ఖమ్మం వాళ్ళు ఉంటున్నా. నేనేనో భక్తి అనేది బాగా తెలుసు. ఏదైనా ఊరికి ఉండలేక చాగంటి కోటేశ్వరరావు ప్రవచనాలు వినుకుంటూ ఉండేది. ధ్యానం గురించి పెద్దగా నాకు తెలియదు. కాకపోతే ఆ ప్రవచనాలు వింటూ ఆ టైమాల అనుకోకుండా ఈ ధ్యాన అనుభవాలు అనంతలక్ష్మి గారు అని ఆ అనుభవాలు వచ్చినాయి పిఎంసీలో. ఆ అనుభవాలు వినగానే నాకు అసలు చాలా తలకాయ తిరిగిపోయిందండి. ఆ అనుభవాలు చాలా విచిత్రంగా చెప్పింది. ఆమె ఎన్నో వ్యాధులు ఉన్నాయంట, ఆమెకు ఎన్నో ఇబ్బందులు పడ్డదంట. అంటే ఒకరోజు కాకుండా ఒకరోజు కంపల్సరీ మాంసం కానీ పీతలు కానీ చేపలు కానీ ఈ విధంగా చెప్పుకొచ్చిన చెప్తుంటే నాకు విచిత్రం అనిపించింది. అటువంటి మనిషి ఈ ధ్యానం వాళ్ళకు వచ్చి ఆ ధ్యానం గురించి ఆమెకు ఎవరో చెప్పిర్రు, చెప్పినా వినలేదు. నా తిండి గురించి మీరు చాలా ఇబ్బంది పెడుతుర్రు అట్లా ఇట్లా అని మాట్లాడింది. ఆ ఇంట్లోనే నాకు చాలా విచిత్రం అనిపించింది. ఆమె ఆ మాటలు చెప్పినాక ఆ తర్వాత ఆమె ధ్యానం వాళ్ళకు వచ్చి అవన్నీ బంద్ చేసి ఆమె రోగాలు పోయి ఆమె చాలా మిరాకిల్ ఆమెకు జరిగింది, మంచి జరిగింది. ఆమె పెద్ద పిరమిడ్ కట్టించిన ఆమె అనుభవాలను చెప్పింది అనమాట. అది విన్నాక అసలు ఏంటిది ధ్యానం ఏంది, ఇదేంది, ఈ భక్తి లేదని కూడా చెప్పింది. అంటే 24 గంటలు శివ శివ అనటము, ఈ విగ్రహారాధనలు ఇవన్నీ కూడా లేవని చెప్పింది. విగ్రహారాధన లేకపోతే భక్తే లేకుండా ఇదేంటిది అని నాకు అనుమానం వచ్చింది. కానీ అసలు ఈ విధంగా అప్పటి సంది ఈ కోటేశ్వరరావు అనుభవాలు వింటూ కూడా అవి ఆఫ్ చేసి వినటం మొదలుపెట్టిన. ఈ విధంగా ఎవరు విజయవాడ మేడం ఒక సాహెబులు అతను ఆమె కూడా వచ్చింది. ఆమెకు మన వారే నాకు పెళ్లి చేసిర్రు అని కూడా చెప్పింది. చెప్పినప్పుడు నాకు విచిత్రం అనిపించింది, ఇదేంటి ఆ సారు పెళ్లి చేయటం ఏంది, ఇదేందని ఈ విధంగా నాకేందో వాటి మీద ఇంట్రెస్ట్ కలిగింది. ఈ పిఎంసి ఛానల్ మీద ఇంట్రెస్ట్ కలిగి 24 గంటలు అయ్యో పెట్టుకొని వాళ్ళ అనుభవం వాళ్ళ అనుభవం ఏంటంటే చాలా బాగా అనిపించింది. అసలు ఈ ధ్యానం ఏందో చెయ్యాలి అన్న ఉద్దేశం కలిగి ధ్యానం వాళ్ళ కూకుందామంటే కూకోలేకపోతున్నా. ఒక 4 నిమిషాలు 2 నిమిషాలు కూడా కూకోలేకపోతున్నా. అసలు ఏంది దీని చరిత్ర, ఖచ్చితంగా కూకొని తీరాలి అన్న ఉద్దేశంతో కూకుంటేనే మా బుజ్జి మా మనవరాలు ఊరికి అల్లరి చేస్తుంది, చిన్నపిల్ల అటు అల్లరి చేస్తుంది, ఇది కుదురుతలేదు. ఈ విధంగా ఒకనాడు ఖమ్మం నుంచి మిర్యాలగూడెం పోతున్నా. ఇవాళ ఎటు తిరిగి పట్టుదలతో కూకోవాలని ఖమ్మం వాళ్ళ బస్సు ఎక్కువ దాకా గంట సేపు పడుద్ది. ఆ బస్సులో కూకున్నా, అంటే బస్సులో కూడా కూకొని చేయవచ్చని విన్నా. అలా కూకుంటే ఆ రోజు కుదిరిందండి, కరెక్ట్గా గంట సేపు కూకున్నా, ఏ డిస్టర్బెన్స్ లేకుండా. చాలా మంచిగా అనిపించింది. అబ్బా దీంట్లో ఇంత ఇది ఉందని ఆ రోజు సంది ధ్యానం మొదలుపెట్టి ఇక ఇంటికాడ కూడా కాస్త చికాకులు ఉన్నాయి. మా ఆవిడేమో ముకుందపురం వాళ్ళు ఉంది, ఆమె కూడా ధ్యానం చేసుకో అంటే ఆమె కాస్త కోప్పడ్డది నా మీద. ఓ ఇక నువ్వు ఇదివరకు పూజలు చేసినావు, పురస్కారాలు చేసినావు, ఏం చేసినావు, మళ్ళీ ఇదొకటా ఇంట్లో ఈ గోళకు అని కూడా అన్నది నాతోటి. అంటే చేసుకో మంచిగా ఉంది అని అన్న. ఇక ఆమె చేసిందో చేయలేదో ఇట్లా చెప్తున్నా రోజు, నేను మాత్రం చేస్తున్నా. అంటే గంట సేపు ఏం చేస్తలేను, అయ్యాలు ఒక్కనాడే గంట సేపు కూకున్నా, ఒక 2 రోజులు మాత్రమే కూకో, ఒక 2 నిమిషాలు 10 నిమిషాలు 5 నిమిషాలు ఇట్లా కూకుంటున్నా. కూకుంటూ కూకుంటూ ఉన్నాక ఈ పౌర్ణమి ధ్యానం పిరమిడ్ అని తెలిసింది. పిరమిడ్లో ధ్యానం చేయాలి, అసలు పిరమిడ్ అంటే ఏంటో తెలియదు. పిరమిడ్ ఎక్కడుంది ఏందని అనుకుంటే ఎవరు చెప్తలేరు. నేనేమన్నా అక్కడ హాస్పిటల్లోనే ఉండేవాడిని, బయటికి వెళ్ళేది లేదు. కాబట్టి ఆ పిరమిడ్ సంగతి తెలవలే. ఒకరు ప్రత్యేకంగా పిరమిడ్ చూడాలని బయటికి వెళ్ళినా, వెళ్ళి ఇక మా అమ్మాయితోటి అంటే ఆ అమ్మాయి ఏదో అది పెట్టింది, పిరమిడ్లు ఎక్కడ ఉన్నాయని రెండు దిక్కులు చూపెడుతుంది. అయితే ఆ సైకిల్ వేసుకొని తిరిగి తిరిగి దగ్గర దగ్గర 12 దాకా తిరిగినా ఆ పిరమిడ్ దొరకలే. లాస్ట్కి వచ్చేవరకు ఇక్కడున్న పిరమిడ్ పిండి ప్రోలు పోయింది అని అన్నారు ఒక మాట. అట్లా నా ఇంటికి వచ్చిన వాళ్ళ పౌర్ణమి ఎటు తిరిగి పౌర్ణమి ధ్యానం అంటే చాలా గొప్ప అంటుర్రు, పిరమిడ్ ధ్యానం అంటుర్రు. అసలు ఏందో ఇవాళ కూకొని తీరాలని ఆ పౌర్ణమి అంటే మనసులో చాలా ఇదే అనిపిస్తుంది. ఇంట్లోనే కూకున్నా, పిరమిడ్ దొరకలేగా ఇంట్లోనే కూకున్నా. ఆ రోజు మాత్రం నాకు 8 సంవత్సరాల సంది కాలు దగ్గరికి రాదండి సరిగ్గా. అటువంటిది అసలు ఏంటిదో అయోమయం అయిపోయింది. ఆ కాలు శుభ్రంగా వచ్చింది, బాస్పిట్ వేసుకున్నా, మంచిగా కూకున్నా, అది తెలవకుండా వచ్చింది. అప్పుడు నాకు ఇంకా ఇది అనిపించింది. ఆ రోజు లేచినాక మళ్ళా తెల్లారి ఖచ్చితంగా నువ్వు ధ్యానం చేయని మా ఆమెకు మరీ మరీ చెప్పిన. ఆ లోపల వారం రోజుల్లో మా ఆమె నా కాడికి వచ్చింది. వచ్చినాక ఇక్కడ ఊకొని ఇద్దరం ధ్యానం చేస్తున్నాం. అసలు పిరమిడ్ ఎక్కడ, పిరమిడ్ ఎక్కడ, ఇదే తపన. అనుకోకుండా సార్ది పుట్టినరోజు అని సెల్లులో వచ్చింది. ఏది కడతాల సార్ పుట్టినరోజు అని, నవంబరు ఆ రోజున ఆడికని పోయినాం. ఇక అమ్మాయి టికెట్ ఇప్పించింది. చక్కగా పోయి సికింద్రాబాద్ దిగినాం ఒకటింటికి. దిగి చక్కగా ఆడికి పిరమిడ్ ఎక్కడ, అది కడతాలన్నారు. కడతాలు పోయినాం. కడతాలు పోతే కడతాల కాదు పిరమిడ్, అది ఎక్కడ అడవిలో ఉందంట. కరెక్ట్ తెలియదు నాకు, వాస్తవంగా కడతాలే అనుకున్నా. అక్కడి వరకు 4 అయింది. 4 అయినాక ఒక అతన్ని ఆడికి పోవటానికి ఒక ఆటోని అడిగిన, అడిగి 200 రూపాయలు అన్నాడు. అదే నువ్వు అడవిలో ఉందాయా అంటే నాకు అయోమయం, అసలు అదురు పట్టింది, అసలు భయమైంది. అసలు సిటీ అంటే కరెక్ట్ తెలియదు నాకు. మేము ఇద్దరం వచ్చినాం, ఈ 4ంటికి ఇక్కడ దిగినాం, ఇప్పుడు ఎటు పోవాలి అసలు అని భయం పుట్టి, ఏంది ఇట్లా అంటుండు, ఈ 400 అంటుండు, 200 అంటుండు, ఎక్కడ అడవిలో అంటుండు, అడవిలో పోయి అసలు మేమేం కావాలి అని ఈ విధంగా అనుకున్నా. అనుకొని అక్కడి నుంచి వెనక మళ్ళీ వస్తుంటే అక్కడ ఒక అతను మిషన్ కుడుతుండు ఆ రోడ్లనే పక్కన. అతను సార్ సార్ అంటే ఏంటయ్యా అన్నాడు. అంటే సార్ ఇక్కడ పిరమిడ్ అని వచ్చినాం, మేము ఖమ్మం నుంచి వచ్చినాం అంటే, ఓరి అట్లా ఇక్కడ కాదా ఇటు పో అని వెనక మలిపిండు. వెనక మలిపితే అక్కడ ఒక ఆర్చి ఉంటుంది, అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాయి ఆటోలు, అక్కడ పోవాడు. ఇటు పోయేవాడిని మళ్ళీ వెనక తిరిగి వెనక తిరిగి ఆడదాకా పోయినా. ఇక మా ఆమె కూడా కొద్దిగా తిడుతుంది నన్ను, నువ్వు ఏడ లేనిపోయింది చేస్తావు, ధ్యానం అన్నావు అది అన్నావు, తీసుకొచ్చి ఈడ పడేసినావు అని తిడుతుంది. ఇద్దరం ఆడికి పోయారు. అక్కడ ఒక ఆటో ఉంది, ఆటో పోతుంది. ఆ రండి రండి ఎక్కడికి ఎక్కడికి అంటుర్రు. అంటుండే అయ్యా మేము పిరమిడ్కి పోవాలంటే అయ్యా 150 రూపాయలు అవుతున్నాడు. సర్లే మంచిదే, ఇక అయిందే అయింది, 150 అంటే మరి 200 తక్కువే కదని తొందర తొందరగా ఎక్కిన. ఎక్కిపోగానే ఇంకొక అతను వచ్చిండు. ఇంకొక అతను వచ్చి ఏం మాట్లాడుతున్నావు, అతను 150 అనగానే వస్తుండు, 150 కాదు 200 అన్నాడు. అనగానే అవును అవును అనే ఇంకొక ఆటో వచ్చిందండి. ఇది ఒక విచిత్రం జరిగింది అక్కడ. ఆటో వచ్చి రాలేంది రాలేంది అంటుడు. హే రావే దిగని చెట్టకుని అలా పోయి అలా పోయి కూకున్నాం అంతే. ఇక అలా పోయి కూకోగానే అతనేం చేసిండు, పోతుండు, పోత పోత ఎంత ఛార్జ్ అంటే 50 రూపాయలు అన్నాడు. 50 అంటే ఒకళ్ళగా ఇద్దరిగా.
అనేది తెలుస్తలేదు, అది పోతుంది, మధ్యన పోతుంది, తెలుస్తలేదు. మధ్యన పోత పోతే మేము అనుకునే 50 రూపాయలు అంటుండే అంటే ఇద్దరికి ఒకళ్ళకి అడుగు అని ఏమంటుంది. సరేలే అని ఆ మధ్యలో ఒక తండ ఉంది, ఆ సన్న ఆ తండ కాడికి పోయి ఆపిండు. పిరమిడ్కి పోవాలంటే 50 రూపాయలు అయింది, ఇక్కడ దిగుతారా ఆడికి పోతారా అంటుడు. అయ్యా ఒకరికా ఇద్దరికన్నా, ఇద్దరికి 50 అన్నాడు. ఓ అమ్మో ఇది విచిత్రం, మరి ఎక్కడో అసలు అది తెలియదు. పాయన్న తీసుకుపోయాడు. ఆ మహానుభావుడు తీసుకుపోయి ఆడ వదిలిపెట్టుతుంటే అక్కడ ఆ ఆర్చీ కాడి నుంచి లోపలికి పోవడానికి ఒక మహబూబ్ నగర్ నుంచి ఒక అతను వచ్చిండు. అతను ఆ లోపలికి వస్తానే ఎక్కిండు. అతను ఎక్కి పిరమిడ్ నాకు తెలుసు, ఇదివరకు ఎన్నోసార్లు వచ్చినా పోదాం పా అని ఆడ దాకా వచ్చిండు. వచ్చాక తీసుకుపోయి అక్కడ చూపెడితే ఆ పిరమిడ్ చూసినాం, అయ్యాల చూసినాం పిరమిడ్. ఇక పక్కన పోయి కూకున్నాం. పక్కన పోయి కూకున్నాక ఆడ కూకున్నాక కాసేపటికి ఇట్లా షాయి తాగినాం. షాయి తాగి కాసేపు ఉన్నారకే ఆయన జేసీ రెడ్డి గారని ఒక ఆయన అతను వచ్చిండు. అతను వచ్చి రండి మీరు పార్వతి పరమేశ్వరులాగా ఆడగుక్కునే నిసుడు అన్నాడు. ఈయనవరయ్యా, మేమేదో బికార్లకి ఎడగూకుంటే ఒక సంచి పట్టుకు నిజం చెప్తున్నా. ఆ రోజు ఆ విధంగా అతను మంచిగా తీసుకుపోయి ఒక చెట్టు కింద ఇట్లా చూసి ఆడ కూకోబెట్టినాం. అమ్మ పిరమిడ్ అంటే ఇంత ఇది ఉంటుందా, మాస్టర్ అంటే ఇట్లా ఉంటారు అనుకున్నా. కూర్చోబెట్టి మీకేం భయం లేదా అని చూసి ఏంటంటే ఖమ్మం ఖమ్మం అలా ఉంది కానీ మన శైలజ మేడం ఉంది, ఆమె నీకు పిరమిడ్ చూపెట్టలేదా, ఆమె ధ్యానం నేర్పలేదా, ఇక్కడ దాకా వచ్చిన ఏంది అంటున్నాడు. అరే ఆమె ఎవరో నాకు తెలియదు, పిరమిడ్ కోసం చాలా తిరిగిన నేను అని ఇదే విధంగా అన్న. అంటే లేదన్నాడు. ఇక తీసుకుపోయిండు. ఆయన అన్నం తినేది చూపెట్టిన అవి చూపెట్టిన అలా అంటే ఆయన జన్మదినం కాబట్టి అది వరకు ఒక రూములో ఉండేదంట. వీళ్ళందరూ పోయిన వాళ్ళు పెద్దగా కట్టిర్రు, మంచాలు వేసిర్రు. మంచం మీ ఇష్టం అని అలా పోయినా ఒక మంచం తీసుకుని తల ఒక మంచం తీసుకుని హాయిగా పండుకున్నాం. పండుకొని తెల్లారినాక ఆయన అన్నీ జరిగినాయి. జరిగినాక స్టేజ్ మీద మా యామ అంతకుముందు నేను శివమాల వేసిన ఎన్నోసార్లు మాంసం మీద కొద్దిగా విరక్తి పుట్టింది. అంటే ఈ పాపం పుణ్యాలు తెలవవు, మాంసం వద్దు శివుని మాల వేస్తున్నా కదా అన్న ఉద్దేశం. ఆమె వినలే. మేము ఏం చెప్తా అంటే మాకు కుమ్మరోళ్ళం కాబట్టి మాకు మాంసం ఎక్కువ వస్తుంది, మేము ఎక్కువ తింటాం కూడా అట్లా అన్న ఆమె. ఆ రోజు ఆ సారు ఆడ క్లాస్ చెప్పంగానే పత్రిక స్టేజ్ మీద ఎప్పుడు చెప్పిండు, ఆయన ఏం చెప్పిండు, నో టెన్షన్ అన్నాడు, నో మెడిసిన్ అన్నాడు, నో మాంసం అన్నాడు, నో చికెన్ అన్నాడు. ఈ మాట ఎందుకు విన్నదో ఆమె, ఆయన ఆ మాటలు అన్నాడు. అనగానే ఆమెకు ఏది థైరాయిడ్ ఉంది, గోళీలు తెచ్చుకుంది, 1500 రూపాయల గోళీలు దగ్గరనే ఉన్నాయి. ఆ నుంచి భోజనానికి పోతున్నాం. పోతుంటే ఇట్లా ఇసిరేసింది. ఇదేంది, ఇది ఒక పిచ్చిది అయింది, నేను లేనిపోని పిచ్చి నేర్పింది, ఇక నాకు భయం పుట్టింది. ఇక అసలు గోళీలు పారేయటం ఏంది అంటే లేదు ఆయన చెప్పి నేను పారేస్తున్నది, ఆయన చెప్తే నువ్వు పారేయటం ఏంది అని అన్నా కూడా ఇల్లు అట్లా పడేసిందండి. పడేస్తే ఇక పోయినా కానీ నాకు ఊరికే ఒకటి టెన్షను, ఏమి ఇట్లా పడేసింది, ఏమైద్దో ఏమైద్దో లేనిపోయింది అనుకున్నా. పోయినాం, తిన్నాం, ఉన్నాం, మంచిగానే ఉన్నాం. 3 రోజులకు ఇంటికి వచ్చాం. ఇంటికి రాగానే డాక్టర్, నా బిడ్డ డాక్టర్, ఇంటికి రాగానే ఏమో కూడా కాస్త అరిసింది, ఏదో గోళీలు పారేయటం ఏంది అసలు, నేను పిచ్చిలేసిందా మీకు అని తిట్టింది. తిడితే లేదు నాకు లేదు అని అన్నది. అన్నాక ఇక ఆ విధంగా ఆ ధ్యానం వాళ్ళకు వచ్చానండి. ఆ రోజు ఇంతవరకు ధ్యానం మానలేదు. నాకు చాలా మంచిగా అనిపించింది. ఆ రోజు ఇంటికి రాగానే మాకు ఇక్కడ పురుడని మా మరదలు పిల్లని కానీ ఆమె రండి రండి అన్నది. ఓయమ్మో ఏమన్నీ చేసింది ఇప్పుడు పోయి ఆడ తింటాని, నాకేం కొద్దిగా ఇష్టం లేదు వాస్తవంగా కూడా. ఏ నేను రాని ఆడికి వస్తే ఇక ఒప్పుకోరు కానీ నేను పోతాను ఇంటికి పోయినా. నెల్లూరు కాదు పక్కన ఊరికి పోవాలి, నేను ఇంటికి పోతా కానీ ఆయన చూస్తున్నాం మేము. అటువంటి విచిత్రం అలా ఆమె పోయి అసలు ముట్టుకోలేదట. ఆమె అసలు ముట్టుకోలే, ముట్టుకోకుండా వచ్చింది. ఆ రోజు సంధి ఆమె ఎలాంటి మాంసం ముట్టుకోలే, ఇక నేను ముట్టుకోలే. ఇక మేము అమ్మాయి కాబట్టి అమ్మాయి కూడా ఇష్టపడలేదు మాంసం గురించి. మేము అంతకుముందు మాంసం తిన్నోళ్ళమే, ప్రశాంతంగా ఉంటున్నాం. ధ్యానం మంచిగా ఉంది మాకు, అన్ని విధాలా బాగానే ఉందండి. ఇక నా కొడుకులంటే ఇంతవరకు వినలేదు. తర్వాత మా పెద్దోడు ఒకసారి అన్నాడు, ఏంది నాన్న ఇన్నాళ్ళు ఎన్నో కష్టాలు పడరు, ఎన్నో బాధలు పడరు, మీరు ఇవాళ తినేటానికి నిమ్మలం కూకొని తినకుండా అక్క జాబు నాకు జాబు మేమందరం ఫస్ట్ క్లాస్ ఉన్నాం, ప్రశాంతంగా తినకుండా ఇదేంటంటే లేదు నాయన మేము ముట్టుకోమన్నాం. ఇక వాడు నాలుగైదు సార్లు ఆ మాట అన్నాడు, ఇక వాడు కూడా మానుకోడు. కాకపోతే వాళ్ళు తింటూనే ఉంటారు, మేము మాత్రం తింటలేము. మేము అమ్మాయి కానే ఉంటాం, మా కుటుంబం ఎవరు ముట్టుకోం. చాలా మంచిగా ఉందండి ధ్యానం. Thank you sir.